సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుర్గా, మీరు చూస్తున్నారు Durga Tech Telugu. ఫ్రెండ్స్, వాళ్ళ వీడియో వచ్చేసరికి ఏంటంటే మామూలుగా ఎవరైతే కొత్తగా ఆధార్ కార్డు అప్లై చేసుకుని ఉంటారో చిన్నపిల్లలు, వాళ్ళకి ఏంటంటే బాల్ ఆధార్ అని చెప్పేసి గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఆ యొక్క ఆధార్ కార్డు అనేది మనం ఏ విధంగా మన మొబైల్లోనే లేదనుకుంటే ల్యాప్టాప్లో కానివ్వండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి. దానికోసం మీకు ఏం కావాలంటే మీరు అక్కడికి వెళ్తారు కదా మీరు అప్లై చేయడానికి, అప్పుడు మీకు ఒక అప్లై చేసినట్టు ఒక ఫామ్ అయితే ఇస్తారనమాట. ఆ ఫామ్ అయితే మీకు కావాలన్నమాట. అక్కడ మీకు SRN number అని చెప్పేసి ఉంటుంది. ఆ SRN number, time, date అయితే కావాలి. ఈ వీడియోలో మనం ఆ ఫామ్ బేస్ చేసుకొని మనం ఏ విధంగా మన యొక్క కొత్తగా అప్లై చేసినటువంటి బాల్ ఆధార్ డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి.
ఇక్కడ చూడండి, మీరు ముందుగా ఏదో ఒక బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోండి. మీరు గూగుల్ క్రోమ్ అయినా పర్లేదు, లేదనుకుంటే మైక్రోసాఫ్ట్ బ్రౌజర్ అయినా పర్లేదు, మొబైల్ అయినా పర్లేదు, లేదా ల్యాప్టాప్ అయినా ఒకటే ప్రాసెస్, తేడా ఏమి ఉండదు. మొబైల్ అయితే మాత్రం ఒక చిన్న సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోవాలి. అదేంటంటే మీకు మొబైల్లో రైట్ సైడ్ 3 డాట్స్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే ఇక్కడ మీకు డెస్క్టాప్ సైడ్ అని చెప్పేసి ఉంటుంది మొబైల్లో చేసే వాళ్ళకి, అది ఆన్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఆ తర్వాత సెర్చ్ బార్లో మీరు ఏమైనా టైప్ చేసి సెర్చ్ చేస్తారంటే UIDAI అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. జస్ట్ UIDAI అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. మీకు ఈ విధంగా అయితే ఆప్షన్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, UIDAI అని ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి ఫస్ట్ ఆప్షన్ మీరు. ఆ తర్వాత మీకు లాంగ్వేజెస్ సెలెక్ట్ చేసుకోమంటుంది. ఇది ఎందుకంటే యాక్చువల్గా మీరు ఏ లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో మీకు ఆ లాంగ్వేజ్ అనేది డిస్ప్లే అవుతుంది అనమాట, వెబ్ పోర్టల్ అనేది. నేను సింపుల్గా ఇంగ్లీష్ క్లిక్ చేసుకుంటాను, నాకు ఇంగ్లీష్ పర్లేదు, ఇంగ్లీష్ మీద క్లిక్ చేసుకున్నాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఆ తర్వాత మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ పాపప్ వస్తుంది, ఇక్కడ ఇంటూ మార్క్ ఉంది, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. కొంచెం కిందకైతే స్క్రోల్ చేయండి అనమాట పేజీని. కొంచెం కింద స్క్రోల్ చేసినాక ఇక్కడ మీకు ఈ గెట్ ఆధార్ అనే సెక్షన్లో డౌన్లోడ్ ఆధార్ అని చెప్పేసి ఉంటుంది, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత మీకు మళ్ళీ ఈ విధంగా వస్తుంది అనమాట. ఇక్కడ కూడా కొంచెం కిందకి స్క్రోల్ చేయండి, కిందకి రండి, ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ అని చెప్పి మళ్ళీ ఉంటుంది, దీన్ని క్లిక్ చేసుకోండి. లాగిన్ అయితే క్లిక్ చేయొద్దు, ఎందుకంటే మనకి ఆధార్ కార్డ్ నెంబర్ తెలియదు కాబట్టి మనం లాగిన్ అవ్వలేము అనమాట. డౌన్లోడ్ ఆధార్ క్లిక్ చేయండి డైరెక్ట్గా. ఇక్కడ మీకు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. మీకు ఈ ప్రాసెస్ అంతా లేకుండా ఈ డైరెక్ట్గా ఈ యొక్క వెబ్ అడ్రస్ అనేది, ఈ లింక్ అనేది నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. అది క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా ఇలా ఈ పేజీలోకి అయితే రీడైరెక్ట్ అయిపోయి వచ్చేస్తారు. ఇక్కడ చూడండి, ఆధార్ నెంబర్ అనే ఆప్షన్ ఉంది, ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ అని చెప్పేసి ఉంటుంది. మీరు ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ అనేది క్లిక్ చేసుకోండి, ఎందుకంటే ఇనీషియల్గా ఇప్పుడే కాబట్టి మనం డౌన్లోడ్ చేస్తాం, మనకు ఆధార్ కార్డ్ నెంబర్ ఇంకా తెలియదు. ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. మనకి ఏదైతే అప్లికేషన్ నెంబర్ ఉంటుందో అదే ఎన్రోల్మెంట్ నెంబర్ అనమాట. దాదాపుగా మనం ఎప్పుడైతే ఆధార్ సెంటర్కి వెళ్ళి ఎన్రోల్ అవుతామో అప్పుడు మనకి ఈ నెంబర్ వస్తుంది. ఈ నెంబర్ని అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయాలన్నమాట. ఆ తర్వాత డేట్ కూడా ఎంటర్ చేయాలి. మనం ఏ తారీఖు నాడు మనం అప్లికేషను అప్లై చేసాం అది కూడా మీకు ఇక్కడ క్లారిటీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ డేటు టైం అనేది, ఆ డేట్ అయితే యాస్టీజ్ ఇక్కడ ఏదైతే ఉందో, ఇక్కడ అంటే మీ అప్లికేషన్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సింపుల్ ఇట్లా పైకంటే ఒక్కొక్క నెల బ్యాక్ వెళ్తుంది. ఆ తర్వాత ఇక్కడ టైం కూడా అడుగుతుంది. టైం కూడా యాక్యురేట్గా కరెక్ట్గా మీ అప్లికేషన్ ఫామ్లో ఇక్కడ ఏ విధంగా ఉందో అదే ఇవ్వాలన్నమాట. కొంచెం కూడా తప్పకూడదు, యాక్యురేట్గా ఇవ్వాలి. ఇక్కడ మీరు ఆ తర్వాత క్యాప్చా కూడా అయితే ఇవ్వాలన్నమాట. ఇక్కడ కనపడుతుంది కదా క్యాప్చా, యాస్టీ ఇది ఇచ్చేసేయండి. నాకు ఈ క్యాప్చా వచ్చింది, మీకు ఇంకొకటి రావచ్చు. ఇక్కడ మీకు ఏది వస్తే ఈ బాక్స్లో అది ఇక్కడ ఎంటర్ చేయండి. మొత్తం డీటెయిల్స్ అన్ని ఇచ్చినాక ఒకసారి చెక్ చేసుకోండి మీయో కాదో కరెక్ట్గా. ఇచ్చేసినాక సెండ్ ఓటీపీ అయితే క్లిక్ చేయండి. మీరు అప్లికేషన్ అప్లై చేసినప్పుడు ఏదైతే మొబైల్ నెంబరు ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఆ ఓటీపీని అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇదేం క్లిక్ చేయొద్దు, do you want masked Aadhaar అని చెప్పేసి క్లిక్ చేస్తే ఏంటంటే మీకు ఆధార్ నెంబర్ ఫుల్గా రాదప్పుడు సమ్ ఎక్స్ అనే ఆల్ఫాబెటిక్తో రిప్రజెంట్ అయి వస్తుంది. అదేం క్లిక్ చేయొద్దు, జస్ట్ మీరు ఓటీపీ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీరు ఓటీపీ కూడా ఎంటర్ చేసినాక వెరిఫై అండ్ డౌన్లోడ్ క్లిక్ చేయండి. ఒకవేళ మీకు ఓటీపీ రాకపోతే రీసెంట్ ఓటీపీ క్లిక్ చేస్తే మీకు ఇంకొక ఓటీపీ వస్తుంది అనమాట. ఒక్కోసారి లేట్ అవ్వచ్చు, కొంచెం టైం తీసుకుని చేయండి. మ్యాక్సిమం వచ్చేస్తుంది సర్వర్ ఉంటే. వెరిఫై అండ్ డౌన్లోడ్ క్లిక్ చేసుకోండి. మీరు క్లిక్ చేయగానే మీకు ఓటీపీ కనుక కరెక్ట్గా ఇస్తే డైరెక్ట్గా మీకు డౌన్లోడ్ అయిపోతుంది. మీకు డౌన్లోడ్స్లో ఉంటుంది అనమాట. ఇక చూడండి, పాస్వర్డ్ వచ్చేసరికి ఏంటంటే
అప్లికెంట్ యొక్క స్టార్టింగ్ 4 క్యాపిటల్ లెటర్స్ మరియు ఇయర్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే
విధంగా బాల్ ఆధార్ కార్డు అయితే డౌన్లోడ్ అయిపోతుంది. మీకు ఇటువంటి అప్డేట్స్ మరిన్ని పొందాలంటే మన ఛానల్ నుంచి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.